శ్రీ ముదిగొండ శివప్రసాద్ గారు ప్రకాశం నాటకంలో విశ్వనాథ సత్యనారాయణ పాత్రలో మాట్లాడారు.
ప్రకాశం అంటే కాంతి. ఈ కాంతి స్వయంభువు తనకు తాను ప్రకాశించినటువంటి ఒక దివ్య తేజస్సు.
వినండి మీరు.
నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాస సర్వమిదం విభాతి. అది ప్రకాశం పంతులు గారు అంటే. ప్రకాశం పంతులు గారి మహోజ్వలమైనటువంటి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పేరు ప్రతిష్టల గురించి మళ్ళీ మళ్ళీ చెప్పనక్కర్లేదు. ఈ వచ్చిన కవులు అందరూ కూడా కవి సమ్మేళనంలో తమ తమ కావ్యగానం చేస్తారు, ప్రకాశం పంతులు గారి యొక్క స్తుతి చేస్తారు, అలాగే తెలుగు జాతి యొక్క వైభవాన్ని గురించి కూడా చెప్తారు. మా రామాచారి గారు సాధన అనే పత్రిక నడిపారు. అందులో వదరుబోతు అని ఒక శీర్షిక. వదరుబోతు అంటే ఏమీ లేదు, వదరుబోతు అంటే ఇంగ్లీష్లో టాట్లర్ అంటారు. అంటే మా భానుగంటి వారు సాక్షి అని రాశారు, స్పెక్టేటర్, అందుకని మీరు వదరబోతు అని రాశారు. సరే, ఆ అంశాన్ని కనుక అలా ఉంచినట్లయితే ప్రకాశం పంతులు గారు ఒంగోలులో కొండ ఉంది చూడండి, ఆ కొండ దగ్గర ఇలాగ వాలుగా ఉన్న చోట ఇల్లు కట్టుకున్నారు. వర్షాకాలంలో వచ్చే నీళ్లు ఒక సరస్సులాగా చుట్టూ ఒక ప్రవాహంలాగా ఉండటం మీ అందరికీ తెలుసు. చూసిన వాళ్ళు, వారితో పరిచయం ఉన్న వాళ్ళకి, లేకపోతే చరిత్రలో వారి గురించి చదువుకున్న వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన ఈ సంఘటన తెలుసు. అయితే కవిగా నేను చెప్పే మాట ఏమిటంటే, కొండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి ప్రకాశం గారు శివస్వరూపుడు. చుట్టూ సరస్సుతో కూడినటువంటి ప్రదేశంలో ఇల్లు కట్టుకున్నటువంటి ప్రకాశం గారు పాలకడలిలో శేషశయనమున పవళించినటువంటి విష్ణుమూర్తితో సమానం. ఇక దేవరంపాడులో ఇంకొక ఇల్లుంది వారికి, మీకు తెలుసు దేవరంపాడు. ఆ దేవరంపాడులో ఇల్లు ఆయన పదవి పోయిన తర్వాత వెళ్ళి ఆ తోటలో పడుకునేవాడు. అది చూసినప్పుడు నాకేమనిపించిందంటే, పదవిని తృణీకారం.